గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణంలో మాఘమాస మహాత్మ్యంలో ఈరోజు పదహారవ అధ్యాయం. ఆడకుక్కకు విముక్తి కలుగుట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకరే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం పదహారవ రోజు పదహారవ అధ్యాయం. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప్ మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పాను. అది ఎట్లనా, మాఘమాసంలో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలి యగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘస్నానం మొదలెడిన తరువాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన యెడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును.
అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మరలా ఇట్లు పలికెను. నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతం చేసినడలా మనోవాంఛాఫల సిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా. ఆ వ్రత విధానం ఎట్టిదో ఎటులా ఆచరించవలనో వివరంగా తెలియపరచుడని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంతటా మహేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లు చెప్పసాగాను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము ఉంచి ఆ మంటపమును ఆవు పేడతో అలికి పంచరంగులతో మృగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మం వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మంటపపు మధ్యమున ఉంచి గంధం, కర్పూరం, అగరు మొదలగు ద్రవ్యములు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళు ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రము దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమ ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మంటపపు మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణును ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానము చేయించి తులసీదళములతోనూ పుష్పాలతోనూ పూజించి ధూపదీప నైవేద్యములు చందనాగరు పరిమళ వస్తువులు ఉంచి నైవేద్యములు చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రధానము ఇవ్వవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీ రామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, పప్పు, ఉప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఓ పాత్రయందు ఉంచి దానిని ఒక కొత్త గుడ్డలో మూటగట్టి దానమియ్యవలెను. మాఘపురాణమును స్వయంగా పఠించినప్పుడు కానీ లేక వినునప్పుడు కానీ చేతిలో అక్షతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తలపై వేసుకోవలెను. గాన ఓ శాంభవి, మాఘమాస స్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన యెడల ఎటువంటి పాపములైనా నశించిపోవును. ఇందులకు ఒక ఉదాహరణము తెలియచేయుచున్నాను, సావధానురాలువై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమందున్న మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచు మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతమముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానము చేసి తీరమునున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులయ్యి శ్రీహరిని విధియుక్తంగా పూజించిరి. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావం వినిపించిరి. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు చెట్టు మొదట మండపం ఏర్పరిచి ముగ్గులు పెట్టి మామిడాకులు తోరణాలుగా కట్టి అలంకరించారు. మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచూ ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచట నుండి లేచి ఉత్తర దిశ వైపు వెళ్ళి మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కడలి మరలా యథాప్రకారము పడమటి దిశలోనే వచ్చి కూర్చుంది. శిష్యులు మరలా బెదిరించిరి. ముందు చేసినట్లే రెండవసారి కూడా ఆ కుక్క మండపం చుట్టూ తిరిగి మళ్ళీ వచ్చింది. శిష్యులు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసమై ఉన్నందున వెంటనే ఆ కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడే మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించాను. అక్కడనున్న ఆ కుక్క రాజుగా మారిపోవట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా అమిత ఆశ్చర్యాన్ని పొందిరి. ఓయి, నీవెవరవు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాడు. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యల యందును ప్రావీణ్యం గలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమును పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములనినా నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉంటిని. గోవులు, భూమి, హిరణ్యం, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసి ఉన్నాను. అనేక ప్రాంతములలో చెరువులు తవ్వించాను, నూతులు తవ్వించాను. బాటసారులకు నీడనిచ్చు నిమిత్తము అన్నసత్రములు కట్టించి మంచినీటి చలివేంద్రాలు మరెన్నో పుణ్యకార్యాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించినాను. సద్బ్రాహ్మణుల చేతను వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలను చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణంగా కూడా మీకు విశదపరచెదను, వినండి.
ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్న సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన దానం, వస్తు సముదాయం చాలా కావాలి. కాన మునిపుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే నేను ఎదురేగి వెళ్ళి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశ కుశల ప్రశ్నలు అడిగి తిని. మునియు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియచేయుదును. ఈ మాసములో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించు సమయములలో ఆ దినములలో సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహాత్మ్యము చదువుట కానీ లేక వినుట కానీ చేయము. దానివల్ల నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేగాక అశ్వమేధ యాగం చేసిన ఎంత ఎంత ఫలితం కలుగుతుందో అంతటి ఫలము, అదేవిధంగా తీర్థస్నానాలు చేయగా వచ్చిన ఫలము లేదా దానాలు పుణ్యాలు అనగా ఎన్నో యజ్ఞయాగాలు చేసినంత ఫలాన్ని నీవు పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చి వచ్చిన కానీ, దశమి ఆదివారం వచ్చిన కానీ ఉదయమే స్నానం చేసినాను. మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినచో మానవుడు ఎటువంటి పాపములనైనను విడువగలడు. ఒకవేళ ఇతర ఇతర జాతుల వారెవరైనాను మాఘమాసమంతటితో నిష్ఠతో నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు మాఘపురాణము పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించెను అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినట్లుగా మాట్లాడేదిని. మాట్లాడుతూ ఇట్లు చెబుతిని, అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయాలు నాకు తెలియను. అవన్నీ బూటకములు. వాటిని నేను యథార్థములను అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. నేను మాఘస్నానములు చేయుట కానీ, దానధర్మ పుణ్యాలు చేయుట కానీ, పూజా నమస్కారములు ఆచరించట కానీ ఏమీ చేయను. చలి దినములలో చన్నీళ్లు స్నానములు చేయటం ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకూడదు, నాకును ఫలము రా చాలు అని ఆ మునితో అంటిని. ఆ మాటలకు మునికి కోపం వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పితిని, అది నా ధర్మం అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండా వెడలిపోయినాడు. అంతట నేను ఆ ముని చేతులు పట్టి బ్రతిమాలాడగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము మాత్రం తీసుకొని పోయాను. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములు విడిచితిని. తర్వాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాపఫలమేమో గాని కుక్కగా ఏడు జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలమును చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణలు చేసి తిని గాన నా పూర్వజన్మ వృత్తాంతము నాకు కలిగినది. దైవయోగమును ఎవరునూ తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మతో ఉండగా మరలా నాకు పూర్వజన్మ ఎటుల సంక్రమించినదో వివరింప వేడెదను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమంతయు మునీశ్వరుడు విని చాలా ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు కలిగినో అనుభవమే చెబుతున్నది కదా. నీ వద్దకు వచ్చిన ముని ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతవో ఆ వృత్తాంతమును కూడా వివరించేదను. సావధానుడివై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసయంతు కృష్ణవేణీ తీరమునందుండిన కృష్ణానదిలో మాఘమాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదమని అనుకు అనుకుంటుమి. మేమందరము ఈ సమయమున ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చటి నైవేద్యమును చూసి తినవలెననే ఆశతో పూజా సమీపానికి వచ్చి కూర్చున్నావు. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉంది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమైన భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అతడకు జంతువు గాని పక్షి గాని వచ్చి ఉన్నా దానిని తరిమివేయటం సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమివేశారు. నైవేద్యం తినాలనేటువంటి ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి మళ్ళీ యథాస్థానానికి వచ్చి కూర్చున్నావు. మరలా మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోవుట, నీవు తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి కూర్చుండటం జరుగుతోంది. అలా మూడు పర్యాయములు నువ్వు ఆ భగవంతుని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల నీ యొక్క రూపం మారి నిజరూపాన్ని పొందినావు. అనగా మాఘమాస ఫలం భగవంతుని మండపం చుట్టూ తిరగడం వల్ల పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక మాసం మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలం వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగులు సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికీ కూడా నమస్కరించుచుండగా అంతలో రావి చెట్టులోనున్న ఒక తొర్ర నుండి ఒక మండూకం బయటకు వచ్చింది. గౌతమ ఋషి పాదములపై పడి బెగబెగమని అరచి అటు ఇటు గంతులేచుండెను. హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితగా మారిపోయాడు. వనితగా మారిపోయింది. ఆమె నవయవ్వనవతియగు సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది అని అంత గౌతమముని, అమ్మాయి, నీవెవ్వరిదానవు? నీ నామధేయమేమిటి? నీ వృత్తాంతము తెలియజేయము అని ప్రశ్నించిరి. గౌతముని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతము తెలియచేత ఇట్లు చెప్పదొడిగెను. మాఘపురాణం పదిహేడవ అధ్యాయం. కప్పరూపమును వదిలి స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయదును, కావున ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరికి సమీపంలో ఉన్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందునకు ఇచ్చి పెళ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖి, మాఘమాసము ప్రవేశించినది. మాఘమాసము చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవుగావున నీవు కూడా ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానం ఆచరించము. ప్రతిదినము ప్రాతకాలము నిద్ర నుంచి లేచి కాలకృత్యములు తీర్చుకుని సమయమునకు తెల్లవారి సూర్యోదయమును సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానము చేయమును. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములు వెలిగించి స్వామికి కండ శర్కర కానీ పటిక బెల్లం కానీ నైవేద్యం ఇచ్చి నమస్కరించము. తరువాత తులసీ తీర్థంలోనికి పుచ్చుకొని తులసి తీర్థాన్ని పుచ్చుకొనుము. మన కుటీరమునకు వచ్చిన మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠించుము. దీనివల్ల నీకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతని నీచంగా చూచితిని. నా భర్త శాంతస్వరూపుడు అయినను నేను హద్దు మీరి మాటలాడుట అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసీ మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషమని నాకు తెలియదు. నీవిక నాతో నుండ తగవు. మాఘమాస వ్రతము నీకంత నీచంగా కనిపించిందా? సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానదీ తీరమునందున్న రావి చెట్టు త్వరలో మండూకు రూపంలో ఉండువుగాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణికిపోయితిని, వారి శాపమునకు భయపడిపోయితిని, వారి రౌద్రాకారమును చూడదాలకపోతిని. నాకు జ్ఞానోదయం కలిగింది. నా తప్పు నేను తెలుసుకోగలిగితిని. అన్నా, ఎంతటి మూర్ఖంగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపం కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదములు పట్టుకొని, నాకు ఈ శాపము ఎట్లు పోవును? మరలా నిన్నెటులు కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తము లేదా? నీ పరిపరి విధాల ప్రార్థించగా నా భర్త కొంత తడవు ఆలోచించి ఒక గడువు పెట్టాను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నదీ తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి తిరుగుతూ మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావంలో నీకు నిజరూపము కలుగును అని చెప్పుచుండగా నేను కప్పరూపము దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపంతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరానున్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకుని జీవించుచు మీ రాక కోసం ఎదురుచూచున్నాను. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతాన్ని గౌతమునికి తెలియజేశాను. అమ్మాయి, భయపడకము. నీకే శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయింది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి వెయ్యేండ్లు నీ భర్తని ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యాను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యం కలుగటయేగాక మోక్ష సాధనమైనటిది కూడా. దీనికి మించిన మరొక వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది ఈ వ్రతం. ఇటువంటి వ్రతం ఆచరించమని నీ భర్త ఎంత చెప్పినను వినిపించుకునైతివి. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు సంతసించేటివారు. నిన్ను పెండ్లి ఆడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకొనవలన ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో దీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షంలో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపము ప్రకారము మరలా నీవు నీ నిజరూపాన్ని పొందగలిగావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాగా మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధాలా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన యెడల స్వామి విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణములందును పౌర్ణమి రోజునను నదీ స్నానం ఆచరించిన యెడల వారి పాపాలు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు మాఘస్నా నాడు స్నానమునను అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల్లో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించునట్లు వరమిచ్చెను. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతముని ఆ ముని వనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీతో ఈ కథ చెప్పాను. మాఘపురాణం పదిహేడవ అధ్యాయం సమాప్తం. సంపూర్ణం.